జీవీఎంసీ డెబ్బై తొమ్మిదవ వార్డు పరిధి అగనంపూడి గొల్లవానిపాలెంలో ఈరోజు పాస్ట్రీస్ పాండా బేకరీని గాజువాక నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గొల్లవిల్లి కనక భవాని గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు అగనంపూడి అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ బలిరెడ్డి సత్యనారాయణ గారు, శ్రీ బీరా బాబురావు గారు, సాయిన సన్యాసిరావు గారు, తాటికొండ వరప్రసాద్ గారు, గొర్లి శ్రీనివాసరావు గారు, కంచిపాటి వెంకట్ గారు, జాబిలీ హిల్స్ కార్యదర్శి వెంకటేశ్వరరావు గారు మొదలగున వారు పాల్గొన్నారు. భవానీ గారు మాట్లాడుతూ ఇంజనీరింగ్ చదువుకుని ఉద్యోగాలు చేస్తూ కూడా ఈరోజు పార్ట్ టైంగా పాస్ట్రీ పాండా బేకరీని ప్రారంభించిన G Kodanda Bhaskar, S Sandeep, S Mohan Bharat, S Mohan చందుని అభినందించి వారిని యూత్ ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, అదేవిధంగా వారు దినదిన అభివృద్ధి చెందాలని అభినందించారు. బేకరీ ఓనర్స్లో ఒకరైనటువంటి సందీప్ గారు మాట్లాడుతూ బర్త్డే ఫంక్షన్స్కి వాటికి ఇక్కడున్న ప్రజలు చాలా దూరంగా వెళ్తున్నారని, ఇక్కడ వాళ్ళకి బేకరీ ఐటమ్స్ అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. మంచి క్వాలిటీ క్వాంటిటీతో పాటుగా సరసమైన ధరలకే ఇక్కడ all type of bakery items, ముఖ్యంగా donuts, cheese cake, brownies, jar cakes, cookies, variety of coffees, వివిధ రకాల పఫ్లు, శాండ్విచ్లు, బర్గర్లు, రకరకాల పిజ్జాలు, మోటెల్స్ మరియు మిల్క్ షేక్లో లభిస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అగనంపూడి అభివృద్ధి కమిటీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ గారు మాట్లాడుతూ అగనంపూడిలో ఇటువంటి బేకరీని ప్రారంభించినటువంటి ఈ యువకులందరికీ ఆదర్శమని కొనియాడారు. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. యువకుల ముందు ముందు మరింత వ్యాపారంలో అభివృద్ధి చెంది సమాజంలో ఒక మంచి పొజిషన్లో ఉండాలని వారిని దీవించారు. డెబ్బై తొమ్మిది ఎనభై ఐదు వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారిని ఆశీర్వదించారు. డెబ్బై తొమ్మిది ఎనభై ఐదు వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారిని ఆశీర్వదించారు.
ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు, జనం యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండి వీళ్ళు దినాభివృద్ధిగా మంచి అభివృద్ధి చెంది మంచి నేమ్ తెచ్చుకుంటారని, అలాగే క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా మెయింటైన్ చేయాలని చెప్తూ ఇంకా మంచిగా ఉండాలని బ్లెస్సింగ్స్ ఇస్తూ గాడ్ బ్లెస్ you నాన్న. అందరికీ కూడా thank you.